నేను కదన్నా,
నేను స్ట్రైట్గా అడుగుతున్నాను సార్, కళ్యాణ్ రామ్ గారిని ఎన్టీఆర్ని కలిసారా లేదా?
మీరు సు మీరు మీరు స్ట్రైట్గా అడిగినా నేను వంకరగానే సమాధానం చెప్తానన్నా. ఎందుకంటే నా నేను అన్నా నేను
కళ్యాణ్ రామ్ గారిని ఎన్టీఆర్ని కలిసారా లేదా?
నేను అది ఎందుకు చెప్పాలి మీకు అన్నా?
అదేంటది?
ఆహా, నేను కాదండి, మీరు నేను మీ అది కాదండి, నేను నేను అందరి అనుమతి తీసుకునే సినిమా చేశానండి.
అదే పబ్లిక్ డొమైనే కదా సార్, వీళ్ళంతా పబ్లిక్ ఫిగర్సే కదండి. అదేనండి,
నందమూరి వంశంలోనే అందరి అనుమతి తీసుకుని సినిమా జరుగుతుంది.
అంటే ఎన్టీఆర్ అనుమతి, కళ్యాణ్ రామ్ అనుమతి.
ఆహా, మీరు ఎవరు అడిగినా అందరి అనుమతి తీసుకుని సినిమా చేశాను.
అదే సార్ నేను అడుగుతుంది.
అందరి కాదు కదా, అందరి అనుమతి అందరి అనుమతి తీసుకుని
ఆ అందరిలో ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ఉన్నారు లేదా?
చౌదరి గారు, చౌదరి గారు.
అందరి ఒక నిమిషం ఒక నిమిషం అండి, సురేష్ అన్న ఆగండి అన్న. మీరు మీకు అందరి అనుమతి తీసుకున్నా అని చెప్పిన తర్వాత అందరిలో ఎవరున్నారో మీరు లిస్టు రాసుకొస్తే నేను సంతకం పెడతా. మీరు అందరిలో ఎవరున్నారో మీరు లిస్టు రాసు ఒక్క నిమిషం వినండి అన్న, ఒక్క నిమిషం.
నేను ఇద్దరు పేర్లు అడిగాను సార్, రెండు పేర్లు అడిగాను నేను
ఆహా కాదు కాదు, మీరు లిస్టు రాసుకురండి.
సార్. లిస్ట్ కాదు ఇక్కడ ఎందుకు అడుగుతున్నానండి, మీరు ఒక నిమిషం ఆగండి, వినండి మాట.
ఆహా కాదు కాదు
ఇప్పుడు వాళ్ళు జానకిరామ్ గారిని ఇప్పటికీ గుండెలు పెట్టుకుని వాళ్ళు ఏ సినిమా వేసినా దాంట్లో ఫ్రంట్ ఫస్ట్ స్లైడ్ వేసి మా ఇంట్లో జరిగిన కష్టం ఎవరింట్లో జరగకూడదని ప్రతిసారి స్మరించుకుంటూ ఉన్నారు. సో ఆ ఇంటి ఆ పిల్లడితోటి ఆ అన్న కళ్యాణ్ రామ్ కానీ ఎన్టీఆర్ కానీ ఎంత బాండింగ్ ఉందన్నది క్లియర్గా తెలుస్తుంది. అలాంటప్పుడు ఆ పిల్లాడిని ఇండస్ట్రీలో తీసుకొస్తున్నప్పుడు రేపొద్దున్న ఆ ఇద్దరి సపోర్ట్ కూడా మీకు కావాలి. ఒక ప్రీ రిలీజ్ ఫంక్షన్కో లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో వాళ్ళు వస్తే దా మీ సినిమాకి వచ్చే బజ్ వేరు. సో అందుకని వాళ్ళు ఇద్దరు అడిగారా అని నేను అడుగుతున్నా.
కాదు ఇప్పుడు అది కాదండి, ఆహా కాదండి, వా కాదండి అతను కాదండి, కాదు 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 ఒక నిమిషం.
అడిగాను లేదు అని చెప్తే సరిపోయింది కదా. నేను లిస్ట్ చెప్పాలా, లిస్టులో చెప్పక్కర్లేదా, ఇవన్నీ సంతకం పెడతా, ఇవన్నీ మాకెందుకు?
కాదు అన్న ఒక మాట వినండి. వాళ్ళు అతను పరిచయం చేసిన వెంటనే వాళ్ళిద్దరూ సపోర్ట్గా ట్వీట్లు పెట్టారు కదా, ట్వీట్లు పెట్టారా లేదా?
ఎస్.
మరి అతనికి అతనికి అతను వాళ్ళ సపోర్ట్ ఉందా లేదా? ఉంది కదండి. అర్థమైన దాని మీద మళ్ళీ క్వశ్చన్ ఎందుకు వేస్తున్నారు మీరు? ఆహా నేను నేను కాదండి, నేను పొద్దున్న లేచిన కాడి నుంచి లక్ష పనులు చేస్తాను, అవన్నీ మనకి ఎందుకన్నప్పుడు నా డైరీ మీకు ఎందుకన్నా? మన ఇద్దరం కలిసి పక్క పక్కన కూర్చొని సినిమాలు చూస్తాం. నేను ఏమండి, నేను దీని మీద ఆల్రెడీ ఆన్సర్లు చాలాసార్లు చెప్పాను. నేను అందరి అనుమతి తీసుకునే సినిమా చేశాను. అందరిలో మొత్తం అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, కుటుంబం మొత్తం ఉన్నారు, నందమూరి వంశం అందరూ ఉన్నారు. అందరి అనుమతి మీదే అతను నాకు ఇచ్చారు. నాకు ఇచ్చిన తర్వాత నేను వాళ్ళ అతన్ని పరిచయం చేశాను.